Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో bhishma ekadashi యొక్క విశిష్టత, అలాగే పాటించవలసిన నియమాలు, విష్ణుదేవునికి ఎలా పూజించాలి అనే వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరూ ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని పఠించటం మర్చిపోవద్దు. హిందువులకు maghamasam అతి పవిత్రమైన మాసం. ఈ మాసంలో చేసే స్నానం, పర్వదినాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. maghamasam లో శుక్లపక్షం ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఈ రోజున భీష్మ ఏకాదశిగా, అంతర్వేది ఏకాదశిగా ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. ఏకాదశి తిథి ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో గాయపడిన భీష్ముడు అంపశయ్య మీద ఉన్న సమయంలో ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పరమ పవిత్రమైన రోజు ఈ bhishma ekadashi. భీష్మ ఏకాదశినే jaya ekadashi అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. విష్ణు సహస్రనామాన్ని పూజించిన పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించారని ప్రతీతి. అటువంటి విష్ణు సహస్రనామాల పారాయణం ఎంతో విశిష్టమైనది. ఇక ఈ bhishma ekadashi నాడు విష్ణు సహస్రనామం పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దల విశ్వాసం. bhishma ekadashi visistatha. పంచమ వేదమైన మహాభారతాన్ని వేదవ్యాసుడు రాసినా భీష్ముడు అనే పాత్ర లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసం సింహాసనాన్నే త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు. తాను వివాహం చేసుకుంటే సంతానం కలిగితే ఆ త్యాగం ఎక్కడ వృధా అవుతుందోనన్న సంశయంతో ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీషణ ప్రతిజ్ఞ చేసిన మహోన్నతుడు. తాను కోరుకునే సమయంలోనే మరణించగలిగే వరం కూడా ఆయన సొంతం. అందుకే మార్గశిర మాసంలో అంపశయ్య మీదకి చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి చూశాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తరువాత తనకి మోక్షం కలిగించమని ఆ పరంధాముణ్ణి అష్టమి రోజున వేడుకున్నాడు. భీష్ముని జీవితమంతా పరిపక్వంగానే గడిచింది. ఇక మరణ సమయంలోనూ అంపశయ్యపై ఉన్న తనను చూసేందుకు వచ్చిన ధర్మరాజుకి రాజ్యధర్మం ఉపదేశించాడు. అంపశయ్యగతుడైన భీష్ముని చూసి దేవతలు సైతం దుఃఖించారు. అంపశయ్యపై ఉన్న భీష్ముని మరణ వేదనను అనుభవిస్తూ మానవ జన్మకు మహత్తరపరమైన మరణం కోసం, ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురుచూస్తూ మాఘమాస ఏకాదశి రోజున భీష్ముడు తన దేహాన్ని వదిలి స్వర్గానికి చేరుకున్నాడు.
అందుకే దీనిని bhishma ekadashi లేదా jaya ekadashi అని కూడా అంటారు. ఈరోజు ఏ కార్యం మొదలుపెట్టినా అది విజయవంతమవుతుంది. ఈ bhishma ekadashi రోజున నరసింహ కళ్యాణం జరిపిస్తారు. అయితే ఈరోజు చేసే ఉపవాసం అత్యంత ఫలదాయకం. ఏకాదశి రోజున గోపూజ సకల ఫలదాయకం. గోమాతకు అరటిపండ్లు అందిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి. పసుపు రంగు వస్త్రాలు ధరించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినేవారికి మోక్షం సిద్ధిస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఇక bhishma ekadashi అని పిలువబడే ఈ రోజున భీష్మాచార్యుణ్ణి తలుచుకుంటే పితృదేవతలకు స్వర్గలోక ప్రాప్తి చేకూరుతుందని హిందువుల నమ్మకం. bhishma ekadashi పూజ ఉపవాస నియమాలు. విష్ణుదేవుడికి ఏకాదశి రోజు అంటే చాలా ప్రీతికరం. కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో విష్ణువుని పూజిస్తారో వారికి జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. భీష్మాష్టమి రోజున సూర్యోదయానికి ముందే లేచి పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతోనూ అలంకరించుకోవాలి. అభ్యంగ స్నానం చేసి శుచిగా పసుపు రంగు దుస్తులను ధరించాలి. పూజకు విష్ణుమూర్తి ఫోటోను పసుపు, కుంకుమలు, తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించాలి. పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు స్వీట్సు నారాయణుడికి సమర్పించి పూజ చేస్తే మనం కోరిన కోరికలు విష్ణుదేవుడు నెరవేరుస్తారు. విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు, విష్ణు పురాణం పఠించాలి. లేదంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా పఠించటం వల్ల మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. అనంతరం ఆవు నేతితో పంచహారతి ఇవ్వాలి. ఈరోజు విష్ణుదేవుడితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఇంటి ముందు రెండు దీపాలు పెట్టాలి. ఒకటి లక్ష్మీదేవికి, ఇంకొకటి విష్ణువుకి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించి మన ఇంటిని సిరి సంపదలతో నింపుతుంది. bhishma ekadashi రోజున దేవాలయానికి వెళ్ళి అక్కడున్న రావి చెట్టు కింద కానీ ఉసిరి చెట్టు కింద కానీ బియ్యపిండి ప్రమిదతో దీపం వెలిగించి మూడు లేక ఐదు ప్రదక్షిణలు చేస్తే మీరు కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతాయి అని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఈ రెండు చెట్టులను సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి.
ఈ నియమాలు దశమి సాయంత్రం నుంచి మొదలై ద్వాదశి వరకు ఉంటాయి. bhishma ekadashi రోజున చేయకూడని పనులు: మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, కాయధాన్యాలు వంటి వాటికి దూరంగా ఉండాలి. ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉపవాస దీక్ష చేపట్టాలి. ద్వాదశి వరకు బ్రహ్మచర్యంను సంయమనంతో పాటించాలి. ఏకాదశి రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే చీమలు, పురుగులు వంటి వాటిని చంపే అవకాశం ఉంటుంది. తెల్లవారుజామునే నిద్రలేచి సాయంత్రం వరకు నిద్రపోకూడదు. ఉపవాసం చేసిన వారు భగవంతుడి కీర్తనలు చేస్తూ రాత్రంతా జాగారం చేయాలి. జుట్టు కత్తిరించుకోకూడదు. ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. విష్ణు సహస్రనామాలు, భగవద్గీతను పఠించటం మంచిది. పేదవారికి, ఆకలి అన్నవారికి ఈరోజు అన్నం పెట్టడం పుణ్యంగా పరిగణించబడుతుంది. తండ్రికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటం కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్న భీష్ముడికి ఈ పర్వదినాన తర్పణ వదిలితే సంతాన ప్రాప్తి కలుగుతుందని, సంతానం ఉన్నవారి పిల్లలకు సద్బుద్ధులు కలుగుతాయని విశ్వాసం. భీష్ముడు ప్రవచించిన విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికీ జనుల నోట నర్తిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖహారణం, సకల శుభకరణం. ఆ నామావళిలోని ప్రతి అక్షరం దైవస్వరూపమే. ప్రతి నామము మహామంత్రమే. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.